ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. మా అబ్బాయికి ఒక పెళ్లి సంబంధం వచ్చిందండి. అది కర్నూలులో. ఇక్కడ విజయవాడలో పెళ్లి సంబంధంకి డబ్బులు కడితే వాళ్ళు చెప్పారు, ఈ సంబంధం మాకు పిల్ల కూడా చాలా బాగుంది, ఫోటో కానివ్వండి, జాతకం కానివ్వండి, అన్నీ చాలా బాగున్నాయి. వాళ్ళు ఇంకా మేము కర్నూలు వెళ్ళి పిల్లని చూడాలండి. మేము చాలా దూరం కదా వద్దనుకున్నాము, కానీ అమ్మాయి బాగుంటాము, చక్కగా జాతకం కలవటం వల్ల వెళ్ళాలనుకుని నేను మా అబ్బాయితో అన్నాను, అరే కర్నూలులో రామిరెడ్డి తాత తండ్రి ఉన్నారు కదా, అక్కడికి వెళ్దాము, ముందు ఆయన దర్శనం చేసుకున్నాకే చక్కగా ఆయన్ని చూడొచ్చని. అసలు ముందు ఆ పెళ్లి చూపుల దానికన్నా కూడా ముందు రామిరెడ్డి తాతను చూడాలన్న సంకల్పమే ఎక్కువ ఉండేదండి. ఆయన్ని చూడొచ్చని ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని మేము పెళ్లి చూపులకి వెళ్ళామండి. చాలా చాలా చక్కగా ఉంది పిల్ల కానీ వాళ్ళ మర్యాదలు కానీ. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, అన్నీ నచ్చి వెళ్ళాము. నేనన్నాను, అరే ఇక్కడ రామిరెడ్డి తాత తండ్రి ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని చక్కగా అక్కడ నిద్ర చేస్తే స్వామివారు ఏమన్నా చెప్తారేమో, రామిరెడ్డి తాత తండ్రి స్వప్నంలో ఈ సంబంధం చేసుకోవచ్చో లేదో ఆయన్ని అడుగుదాన్రా, ఇక్కడ ఈ మహానుభావుడు ఉన్నాడు కదా అని చెప్పి నేను గోల చేసి అక్కడుండి నిద్ర చేశామండి. అమ్మ వెళ్ళిపోదామే, వద్దే నాకు అన్నీ నచ్చినాయిగా, మళ్ళా నువ్వు ఇది పెడతావు నువ్వు అన్నాడు. బాగుంది లేరా, కాదంటలేదు నేను, ఏం పోయింది ఇక్కడుంటే స్వామి చెప్తారు కదా చక్కగా మనకి, ఆయన ఓటేసాడనుకో ఇంకా తిరుగులేదు కదా దానికి అని నేను గోల చేసి వెళ్దాం అనుకున్నాము. ఆ రోజు అక్కడే కర్నూలు రామిరెడ్డి తాత తండ్రి దగ్గరే భోజనం చేసి మంచి నిద్రపోయామండి. ఆ నిద్రపోయినప్పుడు స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారండి. వెంకయ్య స్వామి తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి, అమ్మ ఈ సంబంధం వద్దు వద్దమ్మా అని చెప్పారు. చెప్పేసరికి ఒక్కసారి మెలకు వచ్చేసింది. మెలకు వచ్చేసేసి, అరే అసలు మనం రాత్రి దాకా కూడా ఉండక్కర్లేదురా, ఇక్కడ రాత్రి కూడా నిద్ర చేయక్కర్లేదు, నేను మంచి నిద్రపోతుంటే నాకు స్వామివారు కనిపించి ఈ సంబంధం వద్దని చెప్తున్నారా అన్న. అనేప్పటికి మా అబ్బాయి తిట్టాడండి నన్ను, ఎక్కడికి వచ్చినా నీ గోల ఎక్కువైపోయింది, ఇక్కడ కూడా నువ్వు స్వామి కనిపించాడు నాకు వద్దని చెబుతావా, నేను అమ్మాయిని చేసుకుంటాను, అన్నీ బాగున్నాయి, పాపం వాళ్ళతో ఎంత ప్రేమగా మాట్లాడి వచ్చాము, అన్నీ కలిసినాయని ఒకళ్ళొకళ్ళం ఇష్టపడి మాట్లాడుకున్నాము, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు మిట్ట మధ్యాహ్నం స్వామి కనిపించాడు వద్దన్నాడని చెప్తావా అని చెప్పి గోల్ చేస్తే నేను ఒప్పుకోలేదండి. ఎరా అందరూ ఒకటే, వెంకటేశ్వర తండ్రి, రామిరెడ్డి తాత, దత్తుడు, బాబా అందరూ ఒకటే కదరా, అయితే ఒక పని చెయ్యి నువ్వు, రామిరెడ్డి తాత తండ్రికి 108 ప్రదక్షిణాలు చేసి ఒక చీటీలు రాసుకో నువ్వు, 2 చీట్లు, స్వామి చేసుకోనా వద్దా అని, చేసుకోమని ఒకటి, వద్దని ఒకటి అని 2 చీట్లు రాసుకుని 108 ప్రదక్షిణాలు చేసుకుని ఆయన దగ్గరేసి కళ్ళు మూసుకుని ఒక చీటీ తీయరా, అక్కడ ఏది వస్తే అది చెయ్యనైనా, నువ్వు నా మాట వినిపించుకోవు పెట్టవు, కనీసం ఇదన్నా చెయ్యి, నువ్వు ఇది చేస్తేనే నేను ఒప్పుకుంటాను, లేకపోతే ఒప్పుకోనని అడ్డం తిరిగానండి. వాడు అట్లా అన్నావు బాగుంది నేను చేసుకుంటానని చెప్పి 2 చీటీలు రాసుకుని వాడే ఆ 2 చీటీలు పట్టుకుని రామిరెడ్డి తాత తండ్రికి 108 ప్రదక్షిణాలు చేసి కళ్ళు మూసుకుని ఆర్తితో స్వామి పాదాల దగ్గర సమాధి మందిరం మీద వేశాడండి. కళ్ళు మూసుకుని ఒక చీటీ తీస్తే వద్దని వచ్చిందండి. ఇంకా వాడు నువ్వెక్కడ దొరికావే నాకు నా తల్లో అని వాడు ఇంకా ఆశ్చర్యపోయి, ఎట్లా అమ్మా ఇట్టయితే అన్నాడు. ఏం లేదు లేరా, దూరం అయిపోయిందని చెప్దాం మనం, మాది విజయవాడ అండి, మీదేమో కర్నూలు, చాలా ఇబ్బంది పడతాము, అమ్మాయి ఇక్కడికి రావాలన్నా అబ్బాయి మీ దగ్గరికి రావాలన్నా చాలా దూరము. అప్పటికే నాకు ఆ పెళ్లి చూపులకి ఆ బస్సులో కూర్చుని వెళ్ళేటప్పటికే నా కాళ్ళన్నీ వాచిపోయినాయండి. అవన్నీ కూడా నేను నడవలేకపోవటం, వాళ్ళు పాపం చేయి పట్టి నడిపించటం జరిగినాయి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కాళ్ళు అలా వాచిపోయినాయండి బస్సులో కూర్చున్నప్పుడు. నేను చెప్తాను లేరా నీకెందుకు, ఏమండి దూరం అండి మా వాళ్ళందరూ వద్దంటున్నారని చెప్పి వద్దంటున్నారని దాన్ని డ్రాప్ చేసేసుకున్నామండి. వెంకటేశ్వర తండ్రి ఎక్కడికి వెళ్ళినా కూడా మాకంటే ముందుంటాడండి బాబు, మాకు వెన్నంటి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి.